Hello everyone, ఆంధ్రప్రదేశ్లో సచివాలయం ఉద్యోగులకు సంబంధించి మరొక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ సచివాలయం ఉద్యోగుల్లో ఒక డిపార్ట్మెంట్ అయినటువంటి ఎనిమల్ హస్బెండరీ సెక్రటరీకి సంబంధించి వచ్చినటువంటి సమాచారం చూద్దాం. Okay, government of Andhra Pradesh director of animal husbandry Andhra Pradesh Vijayawada నుంచి జారీ అయిన సర్క్యులర్ మెమోని ఇక్కడ చూడొచ్చు. ఇది 4/10/2021 అంటే ఈ రోజే వచ్చినటువంటి ఈ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఈ ఎనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్కి సంబంధించి సెక్రటరీస్కి డిపార్ట్మెంట్ టెస్టులు అనేవి 26/9/2021 నాడు ఎస్విఆర్ కండక్ట్ అనేది చేశారు. ఈ యొక్క డిపార్ట్మెంట్ టెస్టులో క్వాలిఫై అయినటువంటి వారికి ఓకే రెగ్యులర్ టైం స్కేల్స్ని అమలు చేయాల్సిందిగా ఆదేశాలని జారీ చేసి ఉన్నారు. అక్టోబర్ 2 నాటికి చాలా వరకు కూడా మరి 2 ఏళ్ల ప్రొబేషన్ పీరియడ్ పూర్తి చేసుకున్నారు కాబట్టి సో వీరితో పాటు చాలామంది సెక్రటరీస్ కూడా అవుతూ ఉన్నారు. సో ప్రస్తుతానికి ఎనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ నుంచి అయితే ఈ యొక్క ఆర్డర్స్ అయితే రావడం జరిగింది. బట్ ఏంటంటే ఓవరాల్గా మనం చూసినట్లయితే 2 ఏళ్ల ప్రొబేషన్ పీరియడ్ పూర్తి చేసుకున్న వారందరికీ కూడా టైం స్కేల్స్ అనేవి అమలు కాబోతున్నాయి. సో దీనికి అనుసరించి ఇప్పటివరకు కూడా ఏ డిపార్ట్మెంట్ వారు అయితే రిలీజ్ చేయలేదు అఫీషియల్ ఆర్డర్స్. ప్రస్తుతానికైతే ఎనిమల్ హస్బెండరీ నుంచి ఈరోజు వచ్చినటువంటి ఈ యొక్క సమాచారం అనేది తప్పకుండా ఉద్యోగులకి ఒక భరోసా అయితే ఇస్తుందని చెప్పి అనుకోవాలి. ఎందుకంటే గత 2 రోజులుగా సోషల్ మీడియాలో ఉద్యోగుల యొక్క జీతభత్యాలపైన అంటే ఇంకా జీతాలు అనేవి పెరగవు, మరి ప్రొబేషన్ కూడా మరొక సంవత్సరం పొడిగిస్తారు అని చెప్పి ఒక అపోహ అయితే మనకు ఫేక్ సమాచారం అయితే రావడం జరిగింది. సో నాయకులు కూడా దాన్ని తిప్పుకొట్టారు, అది ఫేక్ అని చెప్పి చెప్పారు. సో ఈరోజు కూడా ఈ అఫీషియల్ ఆర్డర్స్ అనేవి రావడంతో ఎవరైతే డిపార్ట్మెంట్ టెస్టులు క్వాలిఫై అయ్యి 2 ఏళ్ల ప్రొబేషన్ పీరియడ్ పూర్తి చేసుకున్నారో వీరందరికీ కూడా రెగ్యులర్ టైం స్కేల్స్ అనేవి అమలు కాబోతున్నాయి అనే విషయం అనేది నిజంగా మనం ఆనందించదగ్గ విషయం అని చెప్పుకోవాలి. సో త్వరలోనే అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా ఇదే తరహాలో ఆర్డర్స్ అయితే వస్తాయి కాబట్టి సచివాలయం ఉద్యోగులందరూ కూడా ఎంత మాత్రమూ ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదని, సో డిపార్ట్మెంట్ టెస్ట్ క్వాలిఫై అయ్యి 2 ఏళ్ల ప్రొబేషన్ పీరియడ్ పూర్తి చేసుకున్న వారికి సో ఇదే తరహాలో మనకు అఫీషియల్ ఆర్డర్స్ అయితే రావడం జరుగుతుంది. వీరందరికీ కూడా రెగ్యులర్ టైం స్కేల్స్ అనేవి అమలు కాబోతున్నాయి. సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది గైస్. తప్పకుండా మీ మిత్రులతో ఈ ఇన్ఫర్మేషన్ షేర్ అనేది చేసుకోండి. ఓకే, ఎటువంటి ముఖ్య అప్డేట్ వచ్చినా సరే సచివాలయం ఉద్యోగులకు సంబంధించి తప్పకుండా మీకు షేర్ అనేది చేస్తాను. ఈ వీడియో లైక్ అనేది చేయండి. సో తప్పకుండా ఇది నాకు కొంచెం మోటివేషన్ అయితే అనిపిస్తుంది. Thank you, thanks for watching this video.